Good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ జీవ సాంకేతిక శాస్త్రం అంటే బయోటెక్నాలజీ. మానవాళికి జీవ సాంకేతిక శాస్త్రము మానవాళికి ఉపయోగకరమైన ఉత్పాదనల తయారీకి జీవుల ఎంజైమ్లను వాడే పద్ధతులను తెలిపే శాస్త్రంగా జీవ సాంకేతిక శాస్త్రం ప్రాచుర్యంలోకి వచ్చింది. జీవ సాంకేతిక శాస్త్రం అనేది సూక్ష్మజీవుల ద్వారా జరిగే పెరుగు తయారీ, రొట్టె తయారీ, కిణ్వనం ద్వారా సారా తయారీ ఇవన్నీ కూడా జీవ సాంకేతిక శాస్త్రం అభివృద్ధి వల్లే వచ్చాయి. పరస్థానికంగా జరిగే పరస్థానికంగా ఏంటి పరీక్షణలో పరస్థానిక ఫలదీకరణ ఎవరు కనుగొన్నారో మనకి పంచానన్ మహేశ్వరి కనుగొన్నారు. ఆయన ఏంటి పరీక్షణానికలో అభివృద్ధి చేశారు ఫలదీకరణాన్ని. పరస్థానికంగా జరిగే ఫలదీకరణం ద్వారా ఏర్పడిన టెస్ట్ ట్యూబ్ బేబీ ఏర్పడే పద్ధతిని జీవ సాంకేతిక పద్ధతి అంటారు. ఈ జీవశాస్త్రానికి ఒక కొత్త నిర్వచనాన్ని ఇచ్చింది European Federation of Biotechnology E F B. జీవ సాంకేతిక శాస్త్రం ఉద్భవించడానికి కారణమైన ప్రధాన సాంకేతిక విధానాలు అనేవి రెండు ఉన్నాయి. అవి ఏంటంటే ఒకటి జన్యు ఇంజనీరింగ్, సెకండ్ వన్ కణజాల వర్ధనం టిష్యూ కల్చర్. వేరు, కణం, కణజాలం మొక్కల అంగాలను వర్ధన యానకంలో పెంచినప్పుడు అంటే మనము వేరు కణం క్యారెట్ చూస్తాం, చిన్న పీస్ కట్ చేస్తాం. వేరు, కణం, కణజాలం మొక్కల అంగాలు ఏం చేస్తాం మనం ఆ లామినార్ ఎయిర్ ఫ్లోలో కట్ చేసి అగార్ అగార్ ఇవంటి వర్ధన యానకంలో పెడతాం. పెట్టి పెంచినప్పుడు పెంచినప్పుడు కొత్త మొక్కలు ఏర్పడతాయి. అలా ఏర్పడ్డాన్ని మనం ఏమంటాం, కణజాల వర్ధనం అంటారు. కణజాల వర్ధనంలో దశలు వర్ధన యానక తయారీ, వర్ధన యానకంను సూక్ష్మరాహిత్యం చేయడం, ఎక్స్ప్లాంట్ తయారు చేయడం, ఎక్స్ప్లాంట్ అంతర్నివేశనం, పెరుగుదల కొరకు ఇంక్యుబేషన్, ఇవన్నీ కణజాల వర్ధనంలోని దశలు. పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక పద్ధతికి కావలసిన సాధనాలు రిస్ట్రిక్షన్ ఎంజైమ్లు, పొలిమరేజ్ ఎంజైమ్లు, లైగేజ్లు, వాహకాలు. అంటే పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక పద్ధతికి కావలసిన సాధనాలు రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు, పొలిమరేజ్ ఎంజైమ్లు, లైగేజ్లు, వాహకాలు, అతిథేయి. పదమూడు వందల అరవై మూడవ సంవత్సరంలో ఏకోలైలోని బ్యాక్టీరియోఫాజ్ వృద్ధిని నిరోధించే రెండు ఎంజైమ్లను వేరు చేశారు. పంతొమ్మిది అరవై మూడవ సంవత్సరంలో ఏకోలైలోని బ్యాక్టీరియోఫాజ్ వృద్ధిని నిరోధించే రెండు ఎంజైమ్లను వేరు చేశారు. ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ కూడా డిఎన్ఏలోని విశిష్టమైన పాలిండ్రోమిక్ న్యూక్లియోటైడ్ల వరుస క్రమాలను గుర్తించగలుగుతుంది. స్టాగర్డ్ ఛేదన. స్టాగర్డ్ ఛేదన అంటే ఏంటి? రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు అన్నీ ద్విసర్పిల డిఎన్ఏలోని రెండు పోజలతో సా ఛేదనలు వేరు చే వేరు వేరు ప్రదేశాల్లో జరుపుతాయి. ఛేదనం అంటే ఏంటి? కట్ చేస్తాయి. అంటే మనకు కావలసిన డిఎన్ఏని ఏదో ఒక పార్ట్లో ఏం చేస్తాయండి, ఇలా కట్ చేస్తాయి.
జెనెటిక్ ఇంజనీరింగ్లో పునఃసంయోజక డిఎన్ఏ అణువులు ఏర్పడడానికి రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు అనేవి ఉపయోగపడతాయి. కత్తిరించబడిన డిఎన్ఏ ఖండాలు డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్తో అనుసంధానించబడతాయి. ఒక విజాతీయ డిఎన్ఏ ఖండితాన్ని తగ్గి అధ్యేయలోనికి ఖండితాన్ని తగ్గ అతిధేయలోనికి బదిలీ చేయడానికి వాహకంగా వాడే ఒక విజాతీయ డిఎన్ఏ ఖండితాన్ని తగ్గ అతిధేయ కణంలోకి బదిలీ చేయడానికి వాహకంగా వాడే డిఎన్ఏనే వాహకం అంటారు. క్లోనింగ్ వాహకాలకు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజ్లు, కాస్మిడ్లు, కృత్రిమ క్రోమోజోములు. కృత్రిమ కృత్రిమంగా పునర్నిర్ పునర్నిర్మించబడిన ప్లాస్మిడ్లు P B R three twenty two, P U C nineteen one nought one. అంటే పీబీఆర్ అంటే ఏంటి? బొలివర్ రోడ్రిగ్జ్ పేర్లు బట్టి పీబీఆర్ అన్నారు. ఇది ఒక ప్లాస్మిడ్. నెక్స్ట్ పియూసి అంటే యూని కామ్ కా కాలిఫోర్నియా యూనివర్సిటీ, యూసీ అంటే కాలిఫోర్నియా యూనివర్సిటీ పేరుతో ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది, P U C nineteen one nought one. స్వతంత్రంగా ప్రతికృతి జరుపుకునే శక్తి కలిగి ఉండేవి స్వతంత్రంగా ప్రతికృతి జరుపుకునే శక్తి కలిగి ఉండేవి ప్లాస్మిడ్లు. అధ్యేయ బ్యాక్టీరియాలోనికి ఒక డిఎన్ఏ ఖండాన్ని ప్రవేశపెట్టడాన్ని అధ్యేయ బ్యాక్టీరియంలోనికి ఒక డిఎన్ఏ ఖండితాన్ని ప్రవేశపెట్టడాన్ని జన్యు పరివర్తన అంటారు. యాంటీబయోటిక్ నిరోధకత కలిగిన జన్యువులు అనేవి కొన్ని రకాలుగా ఉన్నాయి. అవి యాంపిసిలిన్ are క్లోరోఫెనికాల్, టెట్రాసైక్లిన్. మొక్కలు, జంతువుల్లో వాడే జన్యు క్లోనింగ్ జరిపే వాహకాలు అగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేషియన్స్. పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక విధాన ప్రక్రియలు. పునఃసంయోజక డిఎన్ఏ టెక్నాలజీలో కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. అవి ఏంటంటే ఫస్ట్ డిఎన్ఏని లే డిఎన్ఏని ఏం చేయాలి? విభక్తం చేయాలి. విశిష్ట స్థానాల్లో డిఎన్ఏని కత్తిరించాలి, ఛేదించాలి. వాహకంలోకి డిఎన్ఏ కణితాన్ని మనకు కావలసిన ఏవైతే ఎన్నుకున్నామో దానికి కావాల్సిన డిఎన్ఏ కణితాన్ని జతపరచాలి. పునఃసంయోజక డిఎన్ఏని అద్దెలోకి బదిలీ చేయడము. అధ్యేయ కణాలను పొద్ద పెద్ద మొత్తంలో ఒక యానకంలో వర్ధనం జరపడం. డిఎన్ఏ రిస్ట్రిక్షన్ ఎంజైమ్ జీర్ణక్రియకు డిఎన్ఏ రిస్ట్రిక్షన్ ఎంజైమ్ జీర్ణక్రియకు వాడే పద్ధతిని అగ అగరోజెల్ ఎలక్ట్రోఫోరెసిస్ అంటారు. రిస్ట్రిక్షన్ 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 ఎంజైమ్ జీర్ణక్రియకు వాడే పద్ధతి అగరోజెల్ ఎలక్ట్రోఫోరెసిస్. డిఎన్ఏ ఖండాలను వేరు చేసే పద్ధతి జెల్ ఎలక్ట్రోఫోరెసిస్. పీసీఆర్ అనగా పొలిమరేజ్ చైన్ రియాక్షన్.
ఒక పునఃసంయోజక డిఎన్ఏను బి బీటా గ్యాలెక్టో గ్యాలెక్టోసైడేజ్ అనే ఎంజైము జన్యు సంకేత క్రమంలో చొప్పించడం జరుగుతుంది. దాని ఫలితంగా ఎంజైమ్ అనేది క్రియాత్మకం అవుతుంది, నిష్క్రియాత్మకం అవుతుంది. ఒక పునఃసంయోజక డిఎన్ఏను బీటా గ్యాలెక్టోసైడేజ్ అనే ఎంజైమ్ను జన్యు సంకేత క్రమంలో చొప్పించడం జరుగుతుంది. దాని ఫలితంగా ఎంజైమ్ అనేది నిష్క్రియాత్మకం అవుతుంది. ఈ దృగ్విషయాన్ని ఇన్వర్షనల్ ఇనాక్టివేషన్ అంటారు. ప్రోబ్ అనగా డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ ఖండం యొక్క ఏకపోచ తంతువునే ప్రోబ్ అంటారు.